నియోజకవర్గ పరిధిలోని ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది మరియు ముప్పై ఏడు డివిజన్లలోని అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ప్రజలతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి కీర్తారెడ్డి శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నగర కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లకు సంబంధించినమని వీటి అంచనా విలువ సుమారు నలభై కోట్ల రూపాయలని తెలిపారు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో పద్దెనిమిది గ్రామాలలో కలిపి నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏదైతే నిన్నటి రోజున నూట ఐదు శంకుస్థాపనలు శాసనసభ్యులు సోదరులు చెందిరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ స్థానిక ప్రజలచే ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని కూటమి నేతలందరూ స్థానికంగా ఉన్న డివిజన్ కానీ నగర కూటమి నేతలు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకుల సమక్షంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయా డివిజన్లలో అక్కడ ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని నేను రోజున నూట ఐదు పూర్తి చేసుకోవడం జరిగింది అదేవిధంగా దానిలో భాగంగా మొత్తం నెల్లూరు రోజుల నియోజకవర్గంలో మూడు వందల మూడు పనులకు ఏదైతే శంకుస్థాపన కార్యక్రమాలు పెట్టుకున్నామో దానిలో భాగంగా ఈరోజు నలభై ఎనిమిది శంకుస్థాపనల్ని ఈరోజు తీసుకోవడం జరిగింది ముప్పై డివిజను అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై నాలుగో డివిజన్లో అందరం కలిసి కూట నాయకులు అందరం కలిసి ఎక్కడికక్కడ ప్రజల చేత ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అదేవిధంగా ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో నగర మాజీ మేయర్ బాలన్శ్రీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా నిన్నటి రోజున ఈ కార్యక్రమాన్ని మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు కూడా చేసినందుకు వారికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఓటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఒక పక్కన సంక్షేమం ఏదైతే హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయో ఈ ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనుల ఉదాహరణగా తెలియజేస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు మాకు మూడోసారి అత్యంత భారీ మెజారిటీతో అవకాశం వచ్చిన తర్వాత దాన్ని మేము కానీ ఊటమ నాయకులు అందరం కూడా ఒక బాధ్యతగా తీసుకుని ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు ధ్యేయంగా పనిచేస్తున్నాం చెప్తే ఎక్కడ రాజకీయాల కక్షలు కానీ లేకుంటే ఇతర ఏమీ లేకుండా ఓన్లీ అభివృద్ధి డెవలప్మెంట్ కార్యక్రమాన్ని తీసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గం చేస్తున్నాం మును పెన్నడు మీడియా మిత్రులకు కూడా తెలుసు మీరు కూడా ఎక్కడ చూడలేదు ఈ డివిజన్లో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కానీ ఇంద్రమ్మ కాలనీ కానీ ఎన్ని కూడా ఉన్నా కూడా ఏదో అరా కొరా చేసారు తప్పితే టెంకాయలు కుట్టేది తప్పితే టెంకాయలు కుట్టేటప్పుడు కనపడతారు తప్పితే ఎప్పుడు కనపడే దాఖలాలు లేవు అయితే ఈరోజు ఈ డివిజన్లో కూడా ఎంతో పెద్ద ఎత్తున రూపులు కానీ డ్రైన్లు కానీ చేస్తూ ఉన్నాం ఇంకా కూడా చేయాల్సినవి కూడా తప్పకుండా రాబో రోజుల్లో అవి కూడా చేస్తామని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మాకు భారీగా నిధులిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువనేత నారా లోకేష్ గారికి మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి అధికారులకు అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు